కడప మేయర్ సురేష్ బాబు పైన టీడీపీ రాష్ట్ర మైనారిటీ ఉపాధ్యక్షుడు జిలానీ బాషా ఫైర్ అయ్యారు రాష్ట్రంలో సీఎం చంద్రబాబు నాయుడు అమలు చేస్తున్న సంక్షేమం అభివృద్దిని చూసి ఓర్వలేక వైఎస్సార్సీపీ నాయకులు విమర్శలు చేస్తున్నారని తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఇరవై మూడు రోజుల్లోనే చెప్పిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తుంటే వైఎస్సార్సీపీ నాయకులకు నిద్ర పట్టడం లేదన్నారు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అక్రమంగా ఇసుక మట్టి ఎర్రచందనాన్ని ఇతర రాష్ట్రాలకు తరలించారని ఆయన ఆరోపించారు గత ప్రజలు కార్మికులు ఇసుక దొరకక ఎన్నో ఇబ్బందులు పడ్డారన్నారు వైఎస్ఆర్ సిపి నాయకులు ఇసుక అమ్మకాలతో అక్రమంగా డబ్బు సంపాదించి బయట దేశాలలో పెట్టుబడులు పెట్టారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు మేయర్ సురేష్ బాబు గతంలో జడ్పీ చైర్మన్ గా ఉన్నప్పుడు ఎంత ఇసుకను దోచుకున్నారో మీకు గుర్తు లేదా అని ఆయన ప్రశ్నించారు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న అభివృద్ధి చూసి వైఎస్ఆర్ పార్టీ నాయకులు సురేష్ బాబు గారు పార్టీ ఇతరులు కూడా విమర్శించడం అనేది నిన్నటి రోజు మేయర్ సురేష్ బాబు గారు ఆన జిల్లా వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు ఇన్ని రోజు వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వాన్ని చూసి అర్థం కావడం లేదు ఆయన ఆయనకు నాకు అర్థం కావడం లేదు వైఎస్ పార్టీ ప్రభుత్వంతో విసిగిపోయి వేసారి ప్రజలు తీర్పు ఇచ్చారు మొన్ననే ఇరవై మూడు రోజులైంది అంటే చంద్రబాబు నాయుడు వస్తూనే ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు సీఎం చేశారు ప్రజలు అది ఏ విధంగా అంటే దేశ చరిత్రలోనే ఇన్ని సీట్లు ఏ రాష్ట్రంలోకి రాలేదు అటువంటి సీట్లు ఇచ్చి మీరు మీకు అర్హత లేకుండా మీరు కనీసం ప్రత్యర్థి హోదా కూడా మీకు లేకుండా చేసినారు ఓటర్లు ప్రజలు ఇప్పటికి కూడా మీకు ఆలోచన శక్తి లేకపోతే నిజంగా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఎక్కడ కనపడకుండా అంటారే ఊరికి ఏదో వచ్చి ఒక స్టేట్మెంట్ ఇచ్చి వెళ్ళిపోతామంటే ప్రజలు ఒక్కరు సురేష్ బాబు గారు మీకు నేను చెప్తున్నాను చంద్రబాబు నాయుడు గారికి ఘనం ఘనం ఘనమైన నివా ఘనమైన వచ్చేసి వాళ్లకు మెజారిటీ కల్పించినారు తెలుగుదేశం పార్టీకి ఎక్కడ చూసినా ఒకటే గాలి గాలి వానలా కొట్టుకొని పోయినారు మీరు వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి మొత్తం మొత్తం క్యాటర్ అంతా కొట్టుకొని పోయినారు మళ్ళా మీరు నిలబడి వచ్చేసి ఇప్పుడు ఏదో సంక్షేమ పథకాలు ఆయన మొదలుపెట్టి ఇరవై మూడు రోజులు కావడం లేదు అప్పుడే ఇసుక ఫ్రీగానే చెప్తానే ఇసుక ఎంత పడుతుంది ఇసుక రేట్ ఎంత ట్రాక్టర్కి ఎంత డీజల్కి ఎంత ఇంటికాడికి చేర్పించేంతవరకు ఎంత నాలుగు వందల రూపాయలు మీకు తేడా ఉంది అని చెప్పడం అనేది ఒక మేయర్గా ఆయన ఒక ఎక్స్ జెడ్పీ చైర్మన్ వల్ల ఏ ఆయన మాట్లాడుతామంటే మాకు అర్థమే కావడం లేదు ఇసుక ఎత్తేటప్పుడు ఎంత పడుతుంది ఫ్రీగా ఇస్తున్నాం ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిది రూపాయలు లేదంటే తొంభై రూపాయలు టన్ను మీరు మీరు అది ఆలోచన చేయాలా మీ మాదిరిగా మీరు వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఎక్కడ చూసినా ఇసుక తోవడం గుట్టలు గుట్టలుగా వేసుకొని పోతూ ఉండడం ఎక్కడంటే అక్కడ దొంగతనం చేస్తే లోపల దాపెట్టుకోవచ్చు అది ఇసుక బయట దాపెట్లేరు అది గుట్టలు గుట్టలుగా వేయాల్సిందే మా లోకేష్ గారు పాదయాత్రలు వస్తుంటే కడపలో సిద్దోటం పక్కన ఈ కొండల్లో కొండలు కొండలు ఇసుకే మాదిరిగా అక్కడ కొండలు కొండలు వేసి పెట్టారు ఇసుకలంతా ఆయన ఆశ్చర్యపోయినాడు ఇక్కడ కొండలు ఉన్నాయా కనపడడం లేదు ఇసుక ఇసుక కొండలు కనపడతా ఉన్నాయని చెప్పి ఆయన సెల్ఫీ తీసుకొని లోకేష్ గారు ఈ రకంగా అయ్యింది అవి ఇసుక వీళ్ళందరూ ఈ రకంగా తీసుకొచ్చి స్టాకులు చేసుకుంటాడు అని ఆశ్చర్యపోయినారు లోకేష్ గారు ఆ రకంగా మీరు ఇసుకనే కాదు మట్టి కాదు మీరు వచ్చేసి రెడ్ షాండీలు అయితేనేమి మరి ఇతర ఇతర ఖనిజ వస్తువులంతా మీరు ఇష్టం వచ్చినట్టు పర్మిషన్లు లేకుండా మీరు వచ్చేసి దోచుకున్నారు పైన మీరు ఒక్క పైన ఏమి ఇంకా జరగలే ఇరవై మూడు అయింది అప్పుడే మీరు చేసే అభివృద్ధి కార్యక్రమాలకు ఆటంకాలు కల్పించ కల్పించుకుంటూ పోతారా మీరు ఏం అర్థం కావడం లేదు ప్రజలకు మీకే మీరు మీరు ఏం చేసింది మీకు తీర్పు ఇచ్చినారు మీరు ఏ విధంగా పబ్లిక్ సర్వీస్ చేసినారు అప్పుడే మీకు తీర్పు వచ్చేసింది ఇంకా మీరు మనం చేసినంత వరకు ఓపికలు పట్టండి మీకు మీ అడ్రస్ లేకుండా పోతుంది ఇప్పుడున్న ప్రజలు మీకు పదకొండు సీట్లు ఇచ్చినారు పదకొండు ఒకటి పక్కన ఒకటి పదకొండు అయితే రేపు నెక్స్ట్ ఎలక్షన్ వస్తే ఒకటి మాత్రమే మిగులుతుంది అది మీకు తెలుసు ఎవరో ఒక్కటి ముగ్గుతారు ఒక్కటి నెక్స్ట్ ఎలక్షన్ వరకు ఒక్క సీటు మాత్రమే ఉంటుంది మీకు ఈ రాష్ట్రంలో మీరు ఇప్పటికి కూడా ఆలోచన చేయకుండా ఆలోచిత రహమన్నా మాట్లాడుతూ ఉంటే ప్రజలు చూస్తున్నారు ప్రజలు చూస్తూ ఉండి మీ ఆరో అరాచకాలు భరించలేక మీకు ఇచ్చిన తీర్పు ప్రత్యర్థి హోదా కూడా లేదు మీకు కనీసం మళ్ళా మీరు మా ప్రత్యేక హోదా అయ్యాలని చెప్పి పోయి అక్కడ అసెంబ్లీలో కూడా రచ రచ్చలు పెట్టడం అనేది నిజంగా తమాషా అయిపోయింది ఇదంతా మీరు మీరు చెప్పింది అయితే నిజం వేరే వాళ్ళు వినాలా మీరు చెప్పిందే వేదం అనుకుంటారు మీరు మీ వేదాలు గీతాలు ఏం లేదు అయిపోయింది మీరు కథ ఊరికి ఎందుకు ఊరు కూర్చొని అభివృద్ధి అంటే చూసి ఆనందించండి అసూయ పడగాకండి అసూయ పనికిరాదు అసూయ ఉంటే మనిషి పైకి రాడు మనం చేయలేదు అంటే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మీరు చేయలేదు గవర్నమెంట్లో ఎన్నో సంక్షేమ పథకాలంతా సర్వనాశనం చేసినారు మీరు అభివృద్ధి నాశ అభివృద్ధిని అభివృద్ధి నిరోధకులుగా తయారైనారు ఈ రాష్ట్రానికి మీరు ఏమి చేయలేదు అందుకని తీర్పు వచ్చింది కదా తీర్పు వచ్చి ఇక్కడ ఇరవై మూడు రోజులు కాకముందే ఆ తీర్పును చూసి మీరు ముడుచుకొని కూర్చోవాలా మీరు రెచ్చ రెచ్చిపోయి ఏదేదో మాట్లాడితే పెన్షన్ల గురించి మాట్లాడతారు ఎన్నికల్లో ఫస్ట్ సొంతకం పెన్షన్లు నేను వెయ్యి రూపాయలు పెంచుతానని పెంచాడు విటలాంగులకు పెంచుతామని పెంచినారు ఇచ్చినారు ఛాలెంజ్ చేసి ఒకటే రోజులో చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్ వ్యవస్థ లేకుండా పక్క మీరే వాళ్ళకు వాలంటీర్లకు రిజైన్ చేయించుకొని మీ కార్యకర్తలుగా వాడుకున్నారని చెప్పి ప్రజలంతా చెప్తున్నారు వాళ్ళని వదిలేసి ఉండే సెక్రటరీలతో ఉండే సచివాలయంలో పనిచేసే వాళ్ళతోనే పొద్దున నుంచి ఐదున్నర నుంచి మొత్తం మధ్యాహ్నం వరకు మొత్తం అన్ని చోట్ల ప్రతి ఒక్కరికి నాలుగు వేల ప్రకారం పింఛను మళ్ళీ విఠలాంగులకు అదే రకంగా ఆరు వేల రూపాయలు మళ్ళీ ఇట్లా రకంగా ఖచ్చితంగా ఇచ్చుకోవడం జరిగింది మీరు పెన్షన్ల గురించి మాట్లాడలేరు ఇసుకల గురించి మాట్లాడలేరు అభివృద్ధి గురించి మాట్లాడలేరు మీకు ఆ స్థోమత ఆ స్థాయి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకు లేదు మీరు ఊరికే ఉండి అభివృద్ధిని చూడండి కానీ అసూయపడద్దు అసూయపడే తప్పుడు మాటలు అంటే మీ మాటలు వినేవాడే లేరు ವಿ ಪ್ರಜಲೇ ಲರೂ ನೀ